శ్రీకృష్ణాష్టమి జన్మదినం మరియు శ్రీల ప్రభుపాదుల నూట ఇరవై తొమ్మిదవ శ్రీ వ్యాస పూజ మహోత్సవాలు కర్నూలు నగరంలో కన్నుల పండుగగా సాగాయి. అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ ఆధ్వర్యంలో ఈ వేడుకలకు నంద్యాల చెక్పోస్టులో గల దేవి ఫంక్షన్ హాల్ వేదికగా మారింది. ఈ వేడుకలు మేనేజర్ వైష్ణవ కృష్ణదాస్ ఆధ్వర్యంలో దిగ్విజయంగా సాగాయి. ఈ సందర్భంగా కెవి సుబ్బారెడ్డి విద్యా సంస్థల అధినేత సుబ్బారెడ్డి, మేనేజర్ వైష్ణవ కృష్ణదాస్ మాట్లాడి పది నిమిష పది విషయాలు వెల్లడించారు. ఆదివారం శ్రీలీల ప్రభుపాద నూట ఇరవై తొమ్మిదవ శ్రీ వ్యాస పూజ నగరంలోని పార్క్ రోడ్ నందు గల ఇస్కాన్ మందిరం నందు చేపట్టడం జరుగుతుందని అన్నారు. ఉదయం ఎనిమిది గంటలకు దర్శన హారతి, పదకొండు గంటలకు మహాశంఖాభిషేకం, పన్నెండు గంటలకు మహాహారతి, పుష్పాంజలి, మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు శ్రీల ప్రభుపాద ప్రేమ విందు ఏర్పాటు చేసినట్టు చెప్పారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఈ భూమి మీద నడయాడినటువంటి మహా విశిష్టమైనటువంటి దైవం శ్రీకృష్ణ భగవానుని జన్మదినం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. ఈ దేశము ఆ దేశము, ఈ మతము ఆ మతము అని లేకుండా సకల జనులు కూడా ఈరోజు శ్రీకృష్ణుని పేరు తలుచుకొని చాలా సంతోష పారవశ్యంతో నడుస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈనాడు కర్నూలులోని దేవి ఫంక్షన్ హాల్లో ఆర్గనైజర్ కృష్ణ కాన్షియస్నెస్ ఇస్కాన్ వాళ్ళు ఈరోజు ఇక్కడ ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా ఈరోజు మార్నింగ్ ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు నిర్విరామంగా ప్రజల యొక్క తాకిడి ఇక్కడ వస్తూ ఉంది. అంటే ఇక్కడ నిజానికి ఒక కృష్ణా టెంపుల్ పెద్దది నిర్మించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మరి హిందూ సోదరులందరూ కూడా ముందుకు వచ్చి ఆర్థికంగా ఇతరత్ర కూడా సాయం చేసి కృష్ణ భగవాన్ టెంపుల్ నిర్మించాల్సిన అవసరం ఉంది. మరి కృష్ణునికి మరి మిగతా దేవుళ్ళకు ఉన్న తేడా నేను ఒక మాటలో చెప్తాను. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అంటే do your duty, leave the result to God అని చెప్పినటువంటి ఒకే ఒక దేవుడు కృష్ణుడు. నేను కూడా అదే చెప్తాను ఎప్పుడైనా, నేను చదువుకున్నందుకు ఈరోజు గొప్పవాడిని అయ్యాను, కానీ నేను ఊరికే ఏదేదో మంత్రాలు తంత్రాలు చేస్తే అన్నిటికీ గొప్పవాడిని కాలేదు. ఏ వ్యక్తి అయినా సరే మన భూమిలో విత్తనాలు నాటేది మన వంతు. తప్పకుండా ఆ విత్తనాలు వర్షం వచ్చినప్పుడు లేదా భూమిలో పదును ఉన్నప్పుడు ఖచ్చితంగా మొలుస్తాయి. అందులో కొన్నైనా పెరుగుతాయి, అందులో మరి కొన్నైనా మనకు పూలు, పండ్లు, ధాన్యము అన్నీ ఇస్తాయి. తద్వారానే మానవుడు జీవించగలుగుతాడు. సో ప్రతి వ్యక్తి కూడా కృష్ణుడు చూపిన బాటలో నడవాలి అని ఆయన చేసినటువంటి పోరాటాలు, ఆయన కష్టాలు అన్నీ తలుచుకుంటే మన కష్టాలు చాలా చిన్నవి. చిన్న కష్టానికే మన వాళ్ళంతా కూడా అల్లల్లాడిపోతారు. కానీ కృష్ణుడు జన్మించినప్పుడే చాలా కష్టాలను ఎదుర్కొని యజ్ఞంగా ఆయన కాపాడడం కోసం వాళ్ళ తండ్రి యమునా నదిని దాటి వేరే ఇంట్లో ఆయన పెంచడం, బాల్యకాన్ని తల్లి దగ్గర ఆయన పెరగడం, ఆ టైంలో కూడా అనేక మంది రాక్షసులు ఆయన చంపే ప్రయత్నం చేయడం, ఆ తర్వాత ఆయన జీవితం అంతా యుద్ధాలే. ఆ తర్వాత మహాభారత యుద్ధము, కురుక్షేత్ర సంగ్రామం, వీటన్నింటిలో కూడా ఆయన కొంతమందిని కొంతమంది ఆయనను విమర్శించే వాళ్ళు ఉన్నప్పటికీ కర్మణ్యేవాధికారస్తే మాతే మా ఫలేషు కదాచన అనేటువంటి ధర్మ సూక్ష్మం కోసం ఆయన వెళ్ళాడు. మనందరం కూడా ధర్మ మార్గాన్ని అనుసరించాలని, దయ కలిగి ఉండాలని, మనము కష్టపడి పనిచేయాలి అని నేను శ్రీకృష్ణ పరమాత్మ నుంచి నేర్చుకున్న కొన్ని సత్యాలు ఆ దారిలో వెళ్తున్నందుకే నేను అనేక విజయాలు సాధించానని తెలియజేస్తూ మనందరం శ్రీకృష్ణ పరమాత్మను మరీ మరీ తలుచుకోవాలని. హరే రామ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ. అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ సంస్థాపక ఆచార్యులు కృష్ణ కృపామూర్తి అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారి యొక్క దివ్య ఆశీర్వచనములతో మన కర్నూలు నగరంలోని ఇస్కాన్ మందిరంలో నేడు శ్రీకృష్ణ జన్మాష్టమి మహోత్సవాలను మనం నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా శ్రీ శ్రీ జగన్నాథ బలదేవ సుభద్రమాయి సుదర్శనులను అతి అద్భుతంగా మనము ఆశీనులను చేసి వారికి అభిషేకాన్ని యాభై ఆరు రకాల ద్రవ్యాలతో చక్కటి అభిషేకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వచ్చినటువంటి భక్తులందరికీ కూడా దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం కూడా ఈరోజు నిర్విరామంగా జరుగుతూ ఉన్నది. ఆ భక్తులందరూ కూడా ఎంతో చక్కగా దీన్ని సహకరిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా శ్రీ శ్రీ జగన్నాథ బలదేవ సుభద్రమాయి సుదర్శనులను ఈరోజు అంటే జగన్నాథుడు ఎవరో కాదు, సాక్షాత్గా శ్రీకృష్ణ భగవాను యొక్క కలియుగ అవతారం అది. యాక్చువల్ గా దారు బ్రహ్మం అంటారు ఆయన. కాబట్టి ఈ కృష్ణుని యొక్క జన్మాష్టమి, శ్రీకృష్ణ జన్మాష్టమి రోజును పురస్కరించుకుని మనం ఈ కార్యక్రమం అందరం జరుపుకుంటున్నాం. ఈ యొక్క అద్భుతమైనటువంటి అవకాశము మనకు ఇస్కాన్ భక్తులందరూ కూడా ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి వారి యొక్క జీవితాన్ని మరింత శుభాయమానము మరియు మంగళకరము చేసుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాం. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద్ కీ జై.